హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GODAVARI CHINNODU. ప్రజెంట్ మనమైతే పోలవరం ప్రాజెక్టుకి ఆపోజిట్లో ఉన్నాం, చూసుకోవచ్చు మీరు. ఇదే తొయ్యేరు విలేజ్, ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. వేసవి కాలంలో అయితే మనకి ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా గ్రీన్గా ఉంటుందన్నమాట. వాటర్ ఉండదు, చాలా బాగుంటుంది. ఈ పర్వతానికి ఆపోజిట్లో పూడిపల్లి విలేజ్ ఉంటుంది. ఇక్కడే మన తెలుగు చిత్రాలు చాలా చిత్రాలు షూటింగ్ జరుపుకున్నాయి అన్నమాట. మనం ఇలా వచ్చేస్తే ఇది గండిపోచమ్మ టెంపుల్ ఉన్న ప్లేస్ అన్నమాట. ఈ పర్వతం దగ్గర టెంపుల్ అయితే ఇదిగోండి, ఇది టెంపుల్, గండిపోచమ్మ అమ్మవారి టెంపుల్. ఇదంతా కూడా పోలవరం ఆనకట్ట. మొత్తం ఇళ్ళన్నీ శిథిలావస్థలో ఉన్నాయి. ఇప్పుడు మనకి జూన్ కదా, జూలై స్టార్ట్ అయితే, జూలై ఆగస్టు స్టార్ట్ అయితే మొత్తం వర్షాలు ఎక్కువ పడతాయి. వర్షాలు ఎక్కువగా వస్తే ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనకి పర్వతం కనిపిస్తుంది కదా, ఆ పర్వతానికి సగం వరకు వాటర్ అయితే స్టోర్ అయిపోద్దంట. అప్పుడు మనకి ఇక్కడ కనిపించే ఈ ఇళ్ళు ఏవి కూడా కనిపించవు అనమాట. మనం ఇక్కడికి రాలేము, ఈ రోడ్డు కూడా మునిగిపోద్ది. చూసుకోవచ్చు మీరు, మొత్తం ముందైతే మునిగిపోయింది అనమాట. కనిపిస్తుంది కదా వాటర్. ముందుకు వెళ్తే ఈ రోడ్డు అనేది బాగా వాటర్ దగ్గరకు ఉంటుంది. వాటర్ అయితే వచ్చేసింది అక్కడ. మొత్తం చూడండి, ఇదంతా కూడా వాటర్ వచ్చేసింది. రోడ్డు అంతా కూడా వాటర్తో నిండిపోయింది. ఇక్కడ నుండి దేవీపట్నం 3 కిలోమీటర్లు ఉంటుంది. మనమైతే ఇక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోవాలి, ఇంకా వేరే ఆప్షన్ ఏమీ లేదు. చూసుకోవచ్చు మీరు. అయితే ఇంకా వెనక్కి వెళ్ళిపోవటమే. మీరు చూసారు కదా, మొత్తం అదంతా కూడా వాటర్తో నిండిపోయింది. మొత్తం శిథిలావస్థలో ఉన్న ఇళ్ళన్నీ కూడా. ఈ ఇల్లు అయితే చూద్దాం దగ్గరికి వెళ్ళి. చూడండి, మొత్తం పైకప్పు అంతా ఊడిపోయింది. ఇది కిచెన్ రూమ్ అనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ ఇలాంటి గ్రామాలని చూడగలమా? చరిత్రలో ఇంకా మిగిలిపోవాల్సింది ఇవి. ఫ్రెండ్స్ చూసారు కదా, పోలవరం ముంపు ప్రాంతాల్లో ఉన్న ఈ విలేజెస్ని చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.